ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ ఆయన సతీమణి బ్రిగిట్టే మెక్రాన్లకు సంబంధించిన ఓ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది బ్రిగిట్టే మెక్రాన్ తన భర్త ముఖాన్ని చేతులతో నెట్టినట్లుగా కనిపించిన దృశ్యాలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఆయన సతీమణి వియత్నాం పర్యటన నిమిత్తం హనోయ్ విమానాశ్రయానికి చేరుకున్నప్పుడు ఈ ఘటన చోటు చేసుకుంది విమానం డోర్ ఓపెన్ కాగానే మెక్రాన్ ముఖాన్ని బ్రిగిట్టే తన చేతులతో వెనక్కి నెట్టారు అక్కడే ఉన్న మీడియా కెమెరామ్యాన్ ఈ దృశ్యాన్ని తన కెమెరాలో బంధించారు విమానం దిగేటప్పుడు తన చేతినిచ్చినా ఆమె పట్టించుకోలేదు ఈ ఘటనతో ఆయన కాస్త నిరాశ చెందినట్లు కనిపించారు వెంటనే కుదురుకొని విమానం నుంచి దిగుతూ అక్కడ తమను ఆహ్వానించేందుకు వచ్చిన ప్రతినిధి బృందానికి అభివాదం చేస్తూ ముందుకు సాగారు ఈ వీడియోపై ఫ్రాన్స్ అధ్యక్ష కార్యాలయం స్పందించింది ఇదొక సంక్లిష్టమైన క్షణమని హాని చేయని గొడవ అనే కామెంట్లు వస్తున్నాయి మెక్రాన్ వారం రోజుల పాటు ఆగ్నేయాసియాలో పర్యటించనున్నారు ఇందులో భాగంగా హనోయ్ చేరుకున్నారు అక్కడి నుంచి ఇండోనేసియా సింగపూర్లోనూ పర్యటించనున్నారు రెండు వేల ఏడులో మెక్రాన్ బ్రిగిట్టే వివాహం జరిగింది మెక్రాన్ హై స్కూల్ విద్యార్థిగా ఉన్నప్పుడు బ్రిగిట్టే ఆయన ఉపాధ్యాయురాలు అప్పటికే ఆమె ముగ్గురు పిల్లలకు తల్లి కావడం గమనార్హం